వ్యతిరేకిస్తూ విశాఖలో జరగనున్న ఉత్తరాంధ్ర మాలల గర్జన సభకు పాక్ పాయకరావుపేట నుంచి భారీ ఎత్తుగా మాల సోదరులతో తరలివెళ్లి మాలల సత్తా ప్రభుత్వాలకు తెలిసేటట్లు చేస్తాము అని ఉత్తరాంధ్ర దళిత నేత జేఏసీ కన్వీనర్ పెదపాటి మేఘరంజన్ పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో పెదపాటి మేఘరంజన్ ఆధ్వర్యంలో మాలలు ఉత్తరాంధ్ర మాలల గర్జన సభకు తండోపతండాలుగా పయనమయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జై భీమ్ నినాదాలతో పట్టణం మారుమ్రోగిపోయింది. ఈ కార్యక్రమంలో J A C convener Pedapati Megharanjan, co convener Injarapu Suribabu, Chirukuri Perraju, Thotapaka Lovaraju మరియు ఐన్మూర్తి, కువ్వల కుమార్, పల్లా ప్రసాద్, పులి చిట్టిబాబు, గారా రాజు, ఏనుగుపల్లి శ్రీను, గుల్లా నాగు, గారా చంటి తదితరులు మాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేఘారంజన్ మరియు కువ్వల కుమార్ మీడియాతో మాట్లాడారు.
జై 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 భీమ్! జై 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 భీమ్! జై భీమ్! ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్! జై భీమ్! ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్! ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను. మాలల పంతం వర్గీకరణ అంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం, మాలల పంతం. జై భీమ్, జై భీమ్! మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఈ రోజు విశాఖపట్నంలో జరుగు ఉత్తరాంధ్ర మాలల గర్జన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మరి అనేక మంది వక్తలు వచ్చి ఎస్సీ వర్గీకరణను వర్గీకరణను శాస్త్రీయంగా జరుగుతలేదని, దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఈ రోజున ఉత్తరాంధ్ర మాలల గర్జన విశాఖపట్నం గురజాడ కళాక్షేత్రంలో, సిరిపురం జంక్షన్ లో ఉన్నటువంటి గురడా గురజాడ కళాక్షేత్రంలో నాలుగు గంటలకు జరుగుతుంది. కాబట్టి ఈ పాయకరావుపేట నుంచి స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరము బయలుదేరి వెళ్తున్నాం బస్సులోని. అలాగే రెండు కార్లు, రెండు ఆటోల్లో కూడా ఆ చుట్టుపక్కల మండలం వారు కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేసుకుని వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిన కోరుతున్నాము.
ఈ రోజు పాయకరావుపేట టౌన్ నుంచి ఏడు ఎస్సీపేట మాల జనాలు మరి ఈ రోజు విశాఖపట్నంలో జరుగుతున్న ఉత్తరాంధ్ర మాలల గర్జనకు మరి బయలుదేరి వెళ్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేయడము ఇది మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మేము మాత్రమే కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క మాలలు కూడా ఇవాళ ఉత్తరాంధ్ర మాల గర్జనకు తరలి వెళ్తున్నామని, ఇదే విధంగా ఈ రోజు నుంచి ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా మీరు కూడా స్పందించి మరి రీపిటిషన్ వేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ప్రభుత్వాలు స్పందించి మరి సుప్రీంకోర్టులో మరి మాలలపై బాధ్యులపై జరుగుతున్న అన్యాయంపై రీపిటిషన్ వేయాలని మాలలందరూ కోరడం అవుతుంది.